ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత సైన్యం అసమాన పోరాటం కనబరిచింది. పాక్ పుచ్చ పగలకొట్టింది. ఆ తర్వాత మన రక్షణ శాఖ ఆర్మీని ఇంకాస్త పటిష్టపరచాల్సిన అవసరాన్ని గమనించింది. అందుకే ఆర్మీకి అవసరమైన ఆయుధ సంపత్తి కోసం లేదు అనకుండా బడ్జెట్ కేటాయిస్తోంది. ఇందులో భాగంగా తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. త్రివిధ దళాలైన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కు హార్డ్వేర్ అప్ గ్రేడ్ చేసేందుకు వీలుగా డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో పరికరాల కొనుగోళ్లకు పచ్చజెండా ఊపింది.
ప్రత్యర్థి దేశాలకు దడ, మన సైన్యానికి అండ. పొరుగు దేశం చైనా పాంగాంగ్ లేక్ దగ్గర తన డిఫెన్స్ వ్యవస్థని పటిష్టపరుస్తోంది. మన బార్డర్కి చాలా సమీపంలో ఈ పని చేస్తోంది. మన సైన్యం కదలికలు కనిపెట్టడంతో పాటు నిఘా పెంచడానికి చైనా ఇలా చేస్తోందన్నది స్పష్టం. సరిగ్గా ఇదే తరుణంలో ఇండియన్ డిఫెన్స్ మినిస్ట్రీ మన సైన్యంలో భారీగా ఆయుధాలను కొనుగోలు చేసేందుకు ఓకే చేసింది. రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని రక్షణ సామాగ్రి కొనుగోళ్ల సంస్థ ఈ మేరకు డెబ్బై తొమ్మిది వేల కోట్ల ఖర్చుతో మిలిటరీ హార్డ్వేర్ కొనుగోళ్లకి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం తీసుకుంది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఇందులో ఆర్మీకి ఎంకే టూ నమిస్ ట్రాక్లపై నాగ్ క్షిపణి వ్యవస్థల కొనుగోలు, గ్రౌండ్ బేస్డ్ మొబైల్ వ్యవస్థలు, వాటిపై క్రేన్లు అమర్చిన మొబిలిటీ వాహనాలు ఉన్నాయి. వీటితో శత్రువుల వాహనాలు, బంకర్లు, ఇతర ఫీల్డ్ ఫోర్టిఫికేషన్లను నాశనం చేసేందుకు వీలు కలుగుతుంది. అలాగే నేవీ కోసం ల్యాండింగ్ ప్లాట్ఫామ్ డాక్లు, thirty M M naval surface gun, అధునాతన తేలికపాటి టార్పెడోలు, electro optical infrared search and track system, seventy six M M super rapid gun mount కోసం స్మార్ట్ మందుగుండు సామాగ్రి ఉన్నాయి. ఆర్మీ, ఎయిర్ ఫోర్స్తో కలిసి ఉమ్మడి దాడుల నిర్వహణలో నేవీకి ల్యాండింగ్ ప్లాట్ఫామ్ డాక్లు ఉపయోగపడతాయి. వీటిని శాంతి పరిరక్షక కార్యకలాపాలు, మానవతా సాయం, విపత్తు సాయానికి కూడా వాడుకోవచ్చు. ఇక థర్టీ ఎంఎం నావల్ సర్ఫేస్ గన్లు తక్కువ తీవ్రత కలిగిన సముద్ర పైరసీ నిరోధక కార్యకలాపాలను నిర్వహించడానికి నేవీ, భారత కోస్ట్ గార్డ్ సామర్థ్యాన్ని పెంచుతాయని కేంద్రం తెలిపింది. వీటితో పాటు ఎయిర్ ఫోర్స్ కోసం సహకార long range target saturation destruction system, ఇతర కొనుగోళ్లను ఆమోదించింది. ఈ వ్యవస్థ మిషన్ ప్రాంతంలో స్వయం ప్రతిపత్తిగా టేకాఫ్, ల్యాండ్, నావిగేట్, గుర్తించడం, పేలోడ్ను పంపిణీ చేయగల సామర్థ్యం కలిగి ఉంటాయి. దీంతో రక్షణ రంగంలో ఈ భారీ కొనుగోళ్లకి అనుమతి ఇవ్వడం సరైన సమయంలో తీసుకున్న సరైన చర్యగా చెబుతున్నారు.